నీ పరిస్థితులు ఏవైనప్పటికీ, నీ స్థితి ఏదైనప్పటికీ వాటి గురించి చింతపడకు. నీ చింత యావత్తు ప్రభు మీద వేయి. అప్పుడు ఆయన నీ చింతలన్నింటినీ తొలగించి నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే యోసేపు జీవితంలో యథార్థమైనటువంటి హృదయం, నిష్కలంకమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి యోసేపు సొంత అన్నలే బానిసలుగా అమ్మివేశారు. ఆ యొక్క పోతీఫరు ఇంట్లో యథార్థంగా జీవిస్తున్నటువంటి స్థితిలో నిందలు మోపబడి జైల్లో వేయబడ్డాడు. ఆ స్థితి అంతటిలో ఆయన దేవుని దృష్టికి నమ్మకంగా జీవించాడు. కాబట్టి నీవు ఏ స్థితిలో ఉన్నా నీవు దేవునికి నమ్మకంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా పెట్టబోతున్నాడు. యోసేపు జీవితంలో దేవుడు జైల్లో నుంచి తీసివేసి ఐగుప్తుకి రాజుగా చేశాడు. ఆ తర్వాత తన కుటుంబం అంతటికి ఆశీర్వాదకరంగా పెట్టాడు. ఆ దేశానికి ఆశీర్వాదకరంగా పెట్టాడు. మరి నీ జీవితంలో కూడా నీవు దేవునికి యథార్థంగా జీవించినట్లయితే దేవుడు నీతో ఈ మాట చెప్తున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నిలవబెట్టబోతున్నానని పరిశుద్ధుడైనటువంటి రాజులకు రాజు అయినటువంటి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతో ఈ మాట చెప్తున్నాడు, నిన్ను నేను ఆశీర్వదించబోతూ ఉన్నానని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.